మాచర్ల మాజీ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో యూరియా కోసం, ఎరువుల కోసం రైతులు గత కొన్ని నెలలుగా తీవ్ర ఇబ్బందులు పడుతుంటే చంద్రబాబు ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని, ఆ సమస్యలను రైతులతో కలిసి అధికారుల దృష్టికి తీసుకురావడానికి వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో 9న రాష్ట్ర వ్యాప్తంగా ఆర్డీఓలకు వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమం చేపట్టమన్నారు. వర్షాల కారణంగా దెబ్బతిన్న ప్రాంతాల రైతులకు వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని వైఎస్ఆర్సీపీని డిమాండ్ చేస్తుందని అన్నారు.
గడచిన 15-16 నెలల నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల్ని ఏ రకంగా మోసం చేస్తా ఉందో, ఎలక్షన్స్ ముందు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని ఒక స్లోగన్ తోటి ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలని ఏ రకంగా మోసం చేశారో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండే పేద రైతాంగం ఆరుగాలాలు కష్టపడి రైతులకి అనేక హామీలు ఇచ్చి ఈరోజు రైతులను కూడా మోసం చేసే కార్యక్రమం, దుక్కు దున్నే దగ్గర నుంచి, విత్తనం వేసే దగ్గర నుంచి, పండిన పంటను అమ్ముకునే దగ్గర కూడా అడుగడుగునా కూడా మోసం చేసే పరిస్థితి. ఈరోజు ఎక్కడా కూడా విత్తనాలు చూస్తే బ్లాక్ మార్కెట్ నడుస్తూ ఉంది, నకిలీ విత్తనాలు ఇచ్చేసి రైతుల్ని మోసపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు ముఖ్యంగా రైతులకి అన్ని విధాలు ఆదుకోవాలని మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి అవి ప్రైవేటు వ్యాపారస్తులకి కేటాయించే పరిస్థితి గత ప్రభుత్వాలు కానీ, ఇంకా ఏదైనా రైతులకి కొంచెం మేలు చేయాలని అంటే మార్కెట్కి అదనంగా కేటాయించి ప్రైవేటుకు తక్కువగా ఒక ప్లానింగ్ ప్రకారం చేయాల్సిన పరిస్థితి. ఈరోజు పూర్తిగా మార్కెట్ కాకుండా ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చేసి ఒక్కొక్క బస్తాకి 200 నుంచి 300 రూపాయలు ఈరోజు దరిదాపుగా 300 కోట్లు స్కామ్కి తెరతీసింది ఈ కూటమి ప్రభుత్వం. రైతుల దగ్గర నుంచి దోసేసే కార్యక్రమం చేస్తా ఉంది. ఇది న్యాయమైన అని కూడా మేము అడుగుతాం. ఇంత స్కామ్ జరుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు కానివ్వండి, వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు కానివ్వండి, వీళ్ళంతా కూడా ఏం చేస్తా ఉన్నారని కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను నిలదీస్తా ఉన్నా. ఇవే కాదు, ఈరోజు చూస్తా ఉంటే వరుసగా రైతులు పండించిన పంట ధరలు కూడా పతనం అవుతా ఉన్నాయి. ఈ రెండేళ్లలో వరి కానీ, మిరప కానీ, పత్తి కానీ, జొన్న కానీ, కందులు కానీ, మినుములు కానీ, పెసలు కానీ, మొక్కజొన్న కానీ, సజ్జలు కానీ, రాగులు కానీ, అరటి కానీ, చిన్ని కానీ, కోకో కానీ, పొగాకు కానీ, ఉల్లి కానీ పూర్తిగా కూడా ధరలు పడిపోయి రైతులు ఆత్మహత్యలు చేసుకున్న మాట వాస్తవం కాదని కూడా ఈ సందర్భంగా.